ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు మీ ఇంట్లో ఉదయం 11:11 నిమిషాలకి ఈ అద్భుతం జరగబోతుంది. అదేంటో ఇప్పుడే తెలుసుకుని ఆనందించు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ మీ ఇంట్లో రేపు ఉదయం ఒక అద్భుతం జరగబోతుంది. ఆ అద్భుతాన్ని నీవు తనివి తీర అనుభూతి చెందబోతున్నావు బిడ్డ. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటలు వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? లేదు బాబా, ముందు నేను నీతో కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను. తర్వాతే నేను కావాలి అనుకున్నటువంటి సమాధానం వినాలి అనుకుంటున్నాను తండ్రి. అదేమిటంటే బాబా, నువ్వు కరుణామయుడివి, నిజంగా నువ్వు కరుణామయుడు తండ్రి అని మా అందరికీ తెలుసు. ఎవరైనా బాధపడుతూ ఉంటే నువ్వు అసలు చూస్తూ ఊరుకోవు కదూ. నిజంగా ఎవరైనా నిజంగా బాధలో ఉంటే నువ్వు చూస్తూ ఊరుకోనే ఊరుకోవు. అది ఏదో ఒక రూపంలో అయినా సరే వారికి సహాయం అందివ్వడంలో నువ్వు ముందే ఉంటావు తండ్రి. అది నువ్వు ప్రత్యేకంగా మాకు నిరూపించాల్సిన అవసరం లేదు తండ్రి. ఎందుకంటే ఆ సహాయాలను, అనుభవాలను మేము ఎన్నో పొందాము, పొందుతూనే ఉంటున్నాం కూడా. నిజంగా నీ ప్రేమ అనివార్యం తండ్రి. నువ్వు చూపే ప్రేమ వల్లే నాకు ఇంకా జీవితంపై ఆశ ఉంటుంది. చుట్టూ మాతో మాట్లాడేవారు ఎంతో అందమైన మనుషులున్నా కానీ వారి ప్రేమలో, వారి మాటల్లో కపటం ఉంటుందేమో కానీ నీ ప్రేమలో మాత్రం ఎటువంటి కపటం ఉండదు తండ్రి. అందుకే కొందరు మనుషులతో మాట్లాడడం కంటే నాతో నేను మాట్లాడడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నాకేం కావాలో నాకన్నా ఎక్కువ నీకే తెలుసు తండ్రి. నేనెప్పుడూ కూడా నాకేం కావాలనేది ఎప్పుడూ నిన్ను అడగలేదు, దేనికి భయపడలేదు, ఎప్పుడూ ఆలోచించలేదు. ఎందుకో తెలుసా తండ్రి? నాకు నీపైన ఉన్న పూర్తి నమ్మకం బాబా. నాకు అండగా ఉండాలని నీకైనా తెలీదా చెప్పు? నాకు ఏం కావాలనేది నాకు సమయం వచ్చినప్పుడు నాకు ఇవ్వకుండా ఉంటావా చెప్పు?
అని నా మనసుకు నచ్చ చెప్పుకుంటూ వస్తున్నాను తండ్రి. అనారోగ్యం దెబ్బతిన్నప్పుడు ధన సహాయం కోసం ఇంటి ఆర్థిక పరిస్థితిని సైతం నువ్వు అర్థం చేసుకున్నంతగా ఈ లోకంలో నన్ను ఎవరూ కూడా అర్థం చేసుకోలేదు తండ్రి. నీ సహాయాన్ని అడుగడుగునా నేను కల్లారా చూశాను తండ్రి. అలాగే పొందాను కూడా, చూస్తూనే ఉంటున్నాను కూడా. ప్రత్యేకించి నీ లీలలను మననం చేసుకుంటూ ఉంటే నన్ను నేనే మర్చిపోతున్నాను. ఎవరైనా నీ గురించి చెప్తున్నా అలా వింటే ఉంటే చాలు, ఈ జీవితానికి చాలు అనిపిస్తుంది బాబా. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో తెలియదు గాని నీతో ఇంత అనుబంధం, భక్తి ఏర్పడ్డాయి. నా కుటుంబాన్ని సైతం నువ్వు ఆప్యాయంగా ఆదుకున్నావు. అటువంటి కరుణామయుడు తండ్రి నువ్వు. సాయి అనే పేరుకు సార్థకం చేసుకున్నావు. నా అనుకునే వారి కోసం నువ్వు ఎంతో గొప్పవాడు బాబా, ఎంత దూరమైనా వెళ్తావు బాబా. ఇక నీ రుణాన్ని నేను తీర్చుకోలేను బాబా. నీపై నిండుగా భక్తిభావాన్ని తప్ప ఇంకేమీ ఇవ్వలేను. నా నమ్మకం, నా ధైర్యం సకలం నువ్వే తండ్రి. కేవలం కొంతమంది మంచితనం కంటే ఎక్కువ మంచితనం వల్ల జీవితంలో కొందరి చేతిలో బాగా మోసపోయాను తండ్రి. మోసపోయిన నాకు మంచి జరిగిందిలే. వారేమిటో వారి స్వభావం ఏమిటో బాగా అర్థం చేసుకున్నాను. అలాంటి వారిని చూస్తూనే నిజంగా సహాయం కూడా చెయ్యాలన్నా సరే మంచి వారిని కూడా నమ్మాలంటే చాలా భయం వేస్తుంది బాబా. నిజం చెప్పాలంటే ఒక్కొక్క మనిషిలో బలం ఒక్కొక్కలా ఉంటుంది. ఒకరికి శారీరక బలం, మరికొందరికి బుద్ధి బలం. వీటన్నిటికీ కావాల్సింది మానసిక బలం. మరి వాటికి కూడా కావాల్సింది ధైర్యం. అవి ఇంకా చాలా ముఖ్యం కదా. అవి ఒక ధర్మంగా నీతి నిజాయితీతో ఉండేవారికి మాత్రమే ఉంటుందని నువ్వు నిరూపించావు. అలా ఉండేవారికి నేను అండగా ఉండి నడిపిస్తాను అనే నమ్మకాన్ని నువ్వు నాకు కల్పించావు తండ్రి. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా బాబా? జీవితంలో కొందరు మంచితనం అనే ముసుగును ధరించి వారి స్వార్థం కోసం, వారి అవసరాల కోసం మన ద్వారా సహాయాన్ని పొంది కూడా మనల్ని ఊహించిన విధంగా దెబ్బ కొట్టి మనల్ని ఎటూ కదలలేనటువంటి పరిస్థితిని తీసుకుని వస్తున్నారు. అందుకే అందులో నేను కూడా చిక్కుకున్నాను తండ్రి. అయినప్పటికీ నేను నిండా మునిగిపోయినా నాలో ఉన్న ధైర్యమే, నాకు నీపై ఉన్న నమ్మకమే ఈరోజు నాకు శ్రీరామ రక్షగా వెన్నంటి నిలిచింది. నేను చేసినటువంటి మంచో ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడుతుందనే సత్యాన్ని తెలుసుకున్నాను తండ్రి. ఇవన్నీ నేను నీకు కృతజ్ఞతా భావంతో చెప్పినటువంటి మాటలే బాబా. కానీ నాలో నిన్ను కోల్పోయినటువంటి అంటే అదే నేను డబ్బును పోగొట్టుకున్నాను. కొందరి వలన నా అనుకునే వారిని దూరం చేసుకున్నాను. నేను కష్టపడిన దాంట్లో వచ్చే లాభాలను దూరం చేసుకున్నాను. ఇలా విసిగిపోయిన నాలో ఇంకా ఈ ధైర్యం, ఆత్మస్థైర్యం ఎలా మిగిలి ఉన్నాయని అనుకుంటున్నావు? అదంతా నేను నిందించలేదు. ఎందుకంటే అవన్నీ శాశ్వతం కాదని, భ్రమ అని నువ్వు నన్ను పరీక్షిస్తున్నావని కూడా నాకు తెలియదా ఏమిటి తండ్రి? ఎన్నో ప్రసాదించావు మంచి ఆలోచన, జ్ఞానాన్ని. చాలా పోగొట్టుకున్నవన్నీ కూడా నీ దయతో మరలా మొదలు పెడతాను తండ్రి. నా కోసం మాత్రం కాదులే బాబా, నన్ను నమ్ముకున్నటువంటి నా కుటుంబం కోసం కూడా. ఇవన్నీ నీతో చెప్పాలని అనుకుంటున్నాను బాబా అని ఈరోజు నాతో మాట్లాడడానికి వచ్చావా తల్లి? చూడు బిడ్డ, నీకు ఉన్నటువంటి విషయ పరిజ్ఞానానికి నేను చాలా గర్వపడుతున్నాను బిడ్డ. నన్ను అందరూ పూజిస్తారు, నమ్ముతారు, కానీ అందులో అతి కొద్ది మంది మాత్రమే నీలాగుంటారు బిడ్డ. నిజంగా నిన్ను చూస్తూ ఉంటే చాలా గర్వంగా ఉంటుంది. నీ జీవితంలో నీకు అన్ని రకాల అనుభవాలను ఇచ్చాను. కొన్ని రోజులు ఆనందంగా గడిపేటటువంటి రోజులను ప్రసాదించాను. కొన్ని సమస్యలతో నిండు ఉన్నటువంటి రోజుల్ని ఇచ్చాను. అయితే నువ్వు వాటిని కూడా సమానంగా స్వీకరించావు. ఎంత నష్టం వాటిల్లినా దానిని తలుచుకుంటూ కృంగిపోకుండా, ఎవ్వరిని కూడా నిందించకుండా, నీ వలన మరొకరికి ఎలాంటి కీడు జరగకుండా మరలా మొదలు పెట్టాలి, ఏదో ఒకటి సాధించాలి, సాధిస్తాను అని అనుకుంటున్నావు కదూ, అది నిజంగా చాలా గొప్ప విషయం బిడ్డ. దానికి నీకు మంచి రోజుతో సంబంధం లేదు. నువ్వు అనుకున్నటువంటి క్షణమే మంచి క్షణం, అనుకున్నటువంటి రోజే మంచి రోజు. ఇక దాని గురించి నువ్వు ఇంట్లో ఊహించినటువంటి అనుభవాన్ని పొందబోతున్నావు బిడ్డ. ఇప్పుడు అన్ని అనుభవాలు ఎలా స్వీకరించాలో, ఎలా వాటిని ఎదుర్కొని నిలబడాలో ఇవన్నీ బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇక నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు బిడ్డ, ఎవ్వరూ ఆపలేరు. మోసంతో కావచ్చు, మాటలతో కావచ్చు, మరేదైనా కావచ్చు, ఎవరు నిన్ను ఇంక ఏమీ చేయలేరు. నీ విజయాన్ని వారు ఎప్పటికీ ఆపలేరు బిడ్డ. ఎంత క్లిష్ట పరిస్థితులు నీకు ఎదురైనా సరే నువ్వు మాత్రం సత్య మార్గాన్ని అనుసరించావు. సత్య మార్గంలోనే ఇన్ని రోజులు కూడా ప్రయాణించి వచ్చావు బిడ్డ. నీ జీవితం కూడా నీకు ఇక అనుకూలంగా మారబోతుంది. నువ్వు చేస్తున్న కృషితో నువ్వు నీ కుటుంబం లాభాన్ని చూడబోతున్నారు. నీకోసం నేను ఇచ్చేటటువంటి బహుమానం నిన్ను మోసం చేసిన వారు కూడా ఊహించలేరు బిడ్డ. నీ ప్రేమను అలాగే నీ భక్తిని ఎప్పుడు కూడా బందీనైపోయాను. నీకున్నటువంటి భక్తిభావం, సాహసం వీటన్నిటిని కూడా చూస్తూ ఉంటే ఇది చాలనిపిస్తుంది. నీలో ఉన్నటువంటి మంచితనమే ఈరోజు నీకు ఇంతటి మంచి అనుభవాన్ని కలిగించేందుకు కారణమవుతుంది బిడ్డ. ఒకసారి కొందరి వలన మోసపోయావు, మరలా అలాంటి వారిలో నాకు జీవితం ఎదురుపడరని మాత్రం అనుకోవద్దు బిడ్డ. ఎందుకంటే మంచి అనేటటువంటి ముసుగులో దాగి ఉన్నవారు ఎందరో ఉన్నారు. వారు కొంతమంది అయినా సరే నీకు మరలా ఎదురుపడవచ్చు. కానీ అందరితో సమానంగా ఉండు. ఎవరిని కూడా ఎక్కువగా నెత్తిపైకి ఎక్కించుకోవద్దు. అలాగే వారితో నీకుండేటటువంటి ఆలోచన విధానాన్ని కూడా పంచుకోవద్దు. ఏదైనా కానీ కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే చర్చించు బిడ్డ.
వారితోనే వాటి గురించి చర్చించిన తర్వాత మంచి నిర్ణయాలు తీసుకో. ఇప్పుడు నువ్వు మోసపోయినట్లుగా మరలా నీ జీవితంలో ఎప్పుడు కూడా మోసపోకూడదు తల్లి. అలాగే వారి చేతిలో బందీ కాకూడదు. ఇక నువ్వు జరగబోతున్నటువంటి అనుభవాన్ని, ఆనందాన్ని, అదృష్టాన్ని స్వీకరించి ప్రతిరోజు కూడా నా నామస్మరణం చేసుకుంటూ అలాగే కొనసాగిస్తూ ఉండు. జీవితంలో నీకు లేదు అనేటటువంటి కొరత లేకుండా నిన్ను, నీ కుటుంబాన్ని రక్షిస్తూ వస్తాను బిడ్డ. మరొకసారి ఈ సాయి ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.